యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. కార్తిక పురాణంలో సాలగ్రామ విశేషాన్ని గురించి చెప్తున్నాడు మహానుభావుడు మహర్షి. సాలగ్రామాన్ని దానం చేస్తే సంతానం కలుగుతుందనే యథార్థాన్ని మనవి చేస్తుంది ఈ రాబోయే కథ. పూర్వ విశేషాన్ని ఒక క్షణం క్లుప్తీకరించి అనుకోవాలి కాబట్టి అనుకుందాం. ఒక వైశ్యుడు బ్రాహ్మణునికి కొంత సొమ్ముని అప్పించి అతను తీర్చలేనటువంటి కారణంగా అతని మీద భౌతికమైనటువంటి దాడిని చేస్తే విప్రుడు మరణించాడు. మరణించినటువంటి విప్రుడుతో పాటుగా కొంతకాలం అయ్యాక ఈ వైశ్యుడు కూడా మరణించాడు. ఆ మరణకాలానికి కొంతకాలం ముందు ధర్మవీరుడనే పుత్రుని కన్నాడు వైశ్యుడు. ఆ ధర్మవీరుడికి ఎన్ని శుభకార్యాలను, ఎన్ని దాన ధర్మాలను, ఎన్ని మంచి పనుల్ని చేసినా సంతానం లేకపోవడంతో యోగి పొంగవుడు ఒక ఆయన వచ్చి ఇలా చెయ్యి అని చెప్పినా చేస్తానన్నాడే తప్ప ఆ సత్కార్యాలని ఆయన చెప్పిన వాటిని చేయకుండా ఈ ధర్మవీరుడు కూడా మరణించాడు. మళ్ళీ ఉత్తర జన్మలో ఒక స్త్రీగా జన్మిస్తే ఆ స్త్రీకి స్వయంగా కనిపించినటువంటి నారదుడు యథార్థంగా చెప్పాడు. పూర్వచరిత్రనంతటినీ చెప్పి సాలగ్రామాన్ని కాని దానం చేస్తే నీ భర్తతో కలిసి నీకు సంతానం కలిగే అవకాశం ఉంది అని చెప్పాడు. అక్కడి దాకా అయ్యాక మనం ఇప్పుడు కథలోనికి వస్తున్నాం. సాలగ్రామం అంటే ఏమిటి? దాన్ని దానం చేసేస్తే సంతానం కలిగిపోతుందా? అదే నిజమైతే సాలగ్రామాన్ని దానం చెయ్యకుండా సంతానాన్ని కన్నవాళ్ళు ఎందరో ఉన్నారు కదా, వాళ్ళకి ఎలా కలిగింది? మనం చేస్తే తప్ప, దానం చేస్తే తప్ప సంతానం కలగని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇట్లాంటి ప్రశ్నలు ఎన్నో ఈ చిన్న కథలో మనకి గోచరిస్తాయి. ఆలోచించి చూద్దాం. సాలగ్రామం అసలు పేరు శాలాగ్రామము అని. శాలాగ్రామము, గ్రామము అంటే రాయి అని అర్థం. శాల అంటే దైవ మందిరశాల అని అర్థం. మన ఇంట్లో ఉండేటటువంటి దైవ మందిరం ఏదైతే ఉందో ఆ దైవ మందిరంలో ఉండే శాల అంటే విశాలమైన ప్రదేశము అని అర్థం. మనం మామూలుగా చతుశ్శాల అని పిలుస్తూ ఉంటాం. చతుశ్శాల అంటే చక్కనైనటువంటి ఒక మందిరం ఉందనుకోండి. ఆ మందిరానికి తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కుల్లో నాలుగు తలుపులు, పెద్దవైన ద్వారబంధాలు ఉన్నాయనుకోండి. చుట్టూరా ఉన్నటువంటి నాలుగు తలుపుల్ని తెరిచేస్తే మధ్యలో ఉండే విశాలమైన ఖాళీ స్థలం శాల. ఆ నాలుగు ద్వారాలు ఉన్నాయి కాబట్టి చతుర్ద్వారశాల. నాలుగు ద్వారాలు ఉండి మధ్యలో విశాలమైనటువంటి శాల ఉంది కాబట్టి దీని పేరు చతుర్ద్వారశాల. ఆ మధ్య భాగాన్ని శాల అని పిలుస్తారు. చతుఃశాల అంటే చతుశ్శాల అని అర్థం.
కాబట్టి ఇక్కడ శాలాగ్రామము అంటే దైవ మందిర ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో ఉంచుకోదగినటువంటి గ్రామము, అమోఘమైనటువంటి రాయి అని అర్థం. పై అర్థం అంటే మన దైవ మందిరంలో ఉంచుకోదగినటువంటి, ఉంచుకోవలసినటువంటి అమోఘమైన శక్తి మంతమైనటువంటి ఒక రాయి అని అర్థం. ఓ రాతిని దైవ మందిరంలో పెట్టేసుకుంటే సంతానం కలిగిపోతారా, ఏమిటి వెరి మాటలు అనిపిస్తుంది. బాగా ఆలోచించాలి. తపశ్శక్తి ప్రభావేన శిలాభవతి శంకర విశ్వాస సంపదాం మూలం. తండ్రి మరణించాడు అనుకోండి, లేదా తల్లి మరణించింది అనుకోండి, తల్లి చిత్రాన్ని తీసి జాగ్రత్తగా మనం ఒక గోడకి తగిలించుకుంటాం. ఆ ఉన్నటువంటి తండ్రి చిత్రానికో తల్లి చిత్రానికో లేక ఇద్దరు మరణించినట్లయితే ఇద్దరికీ నమస్కరించుకుని లేస్తాం. ఆ చిత్రం దాంట్లో నీ తండ్రి లేడు, నీ తల్లి లేరు, లేదా తల్లిదండ్రులు ఇద్దరూ లేరు, ఊరికే బొమ్మ మాత్రం ఉంది. ఎందుకు నువ్వు నమస్కరిస్తున్నావు? ఆ కనిపించే బొమ్మలో నీ తల్లిదండ్రులు స్పష్టంగా నీకు కనిపిస్తూ నిన్ను ఎలా పెంచారో, ఎలా పెద్ద చేశారో, నీకోసం ఎంత శ్రమించారో, నువ్వు అనారోగ్యంతో ఉన్నటువంటి వేళ ఎంత నీకోసం పరితపించారో, ఇవన్నీ నీకు గుర్తొస్తాయి. కాబట్టి ఆ ఎదురుగా కనిపించేవి బొమ్మలుగా నీకు కనిపించవు, నీ తల్లిదండ్రుల బొమ్మలుగా నీకు కనిపించవు, నీ తల్లిదండ్రులుగానే నీకు కనిపిస్తారు. అదే చిత్రాన్ని మరెవరైనా కానీ చూసినట్లయితే మా తల్లిదండ్రులను నువ్వు భక్తితో నమస్కరించి చూపిస్తూ ఉంటే ఓహో అలాగా అని చాలా తేలికగా అంటాడు. కారణం, ఆ ఇద్దరి గొప్పదనం నీకు తెలిసినంతగా వాడికి తెలియదు కాబట్టి. నువ్వు వివరించినా నీ అంత లోతుగా వాళ్ళు అర్థం చేసుకోలేరు, ఆ దృష్టితో చూడలేరు కాబట్టి. శిలాభవతి శంకర. ఓ ఆలయంలోకి వెళ్ళి మనం చూస్తే దేవుడు ఒక శిలా రూపంలో కనిపిస్తాడు. ఆ దైవం మీద మనకి గురి కుదిరినటువంటి రోజున అది రాయిగా మనకు అనిపించదు. కనిపించే రాతిలో ఆ పరమేశ్వరుని బొమ్మ చెక్కబడి ఉంటుంది కాబట్టి చెక్కబడిన శిల స్పష్టమైనటువంటి దైవంగానే మనకు కనిపించి ఆ దైవ లీలలన్నీ సాక్షాత్కరిస్తూ కనిపిస్తాయి. కానీ అది ఒక రాయి అనే భావన మనకి రానే రాదు. ఆ రాయి అనే భావన రాకుండా ఉండే విధంగా చేసింది ఏది అంటే తపశ్శక్తి ప్రభావేన. ఏ మహానుభావులు అయినటువంటి వాళ్ళు ఈ శిలని అక్కడ ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారో మొట్టమొదట ప్రతిష్ఠాకాలంలో ఆలయంలో ఆ దైవాన్ని ప్రతిష్ఠించేటటువంటి కాలంలో ఏ మహానుభావులు తమ మంత్ర తపశ్శక్తినంతని ఉచ్చరించి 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 ఆ శిల కింద ఉండేటటువంటి యంత్రంలోనికి స్వయంగా వాళ్ళు ధారపోశారో, ఆ ధారపోసిన కారణంగా శిల కింద ఉండేటటువంటి యంత్రంలో తపశ్శక్తి ప్రవేశిస్తుంది. కొద్దిగా అర్థమయ్యేలా మనవి చేస్తాను. ప్రతిష్ఠ చేయడం అంటే ఆ విగ్రహాన్ని కూర్చోబెట్టడం అని అర్థం అస్సలు కాదు. దేవ ఆలయ ప్రతిష్ఠ ఎక్కడైనా జరిగినప్పుడు మీరు చూడండి, చక్కనైనటువంటి ఏ పీఠం మీద మనం పరమేశ్వరుని కూర్చోబెడదామని అనుకుంటున్నామో అక్కడ ఒక బెత్తెడు లేదా జానెడు లోతి గోతిని ఏర్పాటు చేస్తారు. ఆ గోతిలో ఏ దైవాన్ని ప్రతిష్ఠ చేయబోతున్నామో ఆ దైవానికి సంబంధించినటువంటి బీజాక్షరాలతో కూడిన రాగి రేకు యంత్రాన్ని ఒకదాన్ని దాంట్లో నిక్షిప్తం చేస్తారు, అంటే ఉంచుతారు. ఉదాహరణకి వినాయకునికి సంబంధించిన విగ్రహాన్ని మనం ప్రతిష్ఠ చేయబోతే ఓం లం నమస్తే గణపతయే అని కదా, లం అనే బీజాక్షరానికి సంబంధించిన ఇతర సంపుటి కలిగిన అనేక బీజాక్షరాల సమూహాన్ని ఏర్పాటు చేసి వినాయకునికి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి మంత్రాలు ఏమున్నాయో ఆ మంత్రాలన్నింటినీ ఆ రాగిరేకు మీద చెక్కి ఒక్కొక్క బీజాక్షరానికి ఏ మంత్రాన్ని ఎన్ని మార్లు మననం చేయాలో అంత మననం చేసినటువంటి ఆ తపశ్శక్తి మొత్తాన్ని ఒక్కొక్క బీజాక్షరంలోనికి ఏ ఏ మంత్రశక్తి ధారపోయాలో అలా పోసి దైవం కింద ఉంచేటటువంటి ఆ యంత్రంలోనికి తపశ్శక్తిని ధారపోసి ఈ రాగిరేకుని తపశ్శక్తిమంతమైన యంత్రంగా మారుస్తారు. అది మామూలుగా రాగిరేకే. ఆ రాగి రేకులోనికి తపశ్శక్తి ధారపోయబడడం చేత ఆ రాగిరేకు యంత్రము అవుతుంది. మనం తాయెత్తు అని కట్టించుకుంటాం. ఆ తాయెత్తుకి మనమే స్వయంగా రాగిరేకు ఇచ్చాం, మనమే స్వయంగా దారాన్ని ఇచ్చాం, మనమే రాగిరేకు మీద అక్షరాలని చెక్కాం, చెక్కించి ఇచ్చాం. కానీ కట్టేటటువంటి వాడు ఆ రాగిరేకుని అలా మన భుజానికి కట్టేటటువంటి సందర్భంలో చేయవలసినంతసేపు జపాన్ని చేసి, శుద్ధి చేయవలసినటువంటి ఆవు పాలతో శుద్ధిని దాన్ని చేసి, పసుపు కుంకుమలని స్వయంగా పెట్టి అమ్మవారికి చూపించి తాను ఉచ్చరించిన మంత్రం యొక్క తపశ్శక్తి ఆ రాగిరేకులోనికి చేరేలా ఏర్పాటు చేసి దాన్ని భుజానికి కడితే ఆ మీదట మనకు ఒక విధమైన అభయము ధైర్యము కలుగుతున్నాయి. ఎందుకని రాగిరేకు మనమే ఇచ్చినా, తాడు మనమే ఇచ్చినా, దాని మీద ఉండే అక్షరాలు మనమే చెక్కించినా కూడా ఆ చెక్కించబడిన అక్షరాలలోనికి మంత్రశక్తిని నిక్షేపం చేసింది ఆయన కాబట్టి అది మనం చేయలేకపోతున్నాం కాబట్టి. అలాగే ఇక్కడ కూడా ఆ దేవ విగ్రహం క్రింద ప్రతిష్ఠించినటువంటి ఏ రాగిరేకు ఉందో, బీజ అక్షరాలు అన్నీ ఉన్నాయో, ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క మూల మంత్రం చొప్పున అమోఘమైన పునశ్చరణని చేసి ఆ పునశ్చరణ జపాల శక్తిని మొత్తాన్ని దాంట్లోకి అలా ధారపోస్తే ఆ రాగిరేకు యంత్రము అవుతుంది. అయినటువంటి యంత్రం అలా ఉన్నప్పుడు దాని మీద ఆవు పాలని పోసి, నవధాన్యాలని వేసి, అలాగే నవరత్నాలని కూడా వేసి చక్కనైనటువంటి పుష్పపూజనంతటినీ చేసి ఆ మీదట అప్పుడు దైవ విగ్రహాన్ని దాని మీద అలా కూర్చోబెట్టి గట్టిగా బిగిస్తారు. దాన్నే అష్టదిక్ బంధనము అంటారు. అంటే 8 వైపులా కూడా గట్టిగా విగ్రహం కదలకుండా ఉండేలా బిగించి వేయడము అని అంటారు. అప్పుడు ఇంకా విగ్రహం గట్టిగా బిగిసిపోతుంది. విగ్రహ ప్రతిష్ఠ ఇన్నింటికి అనేదో 9:34 అని వేసేస్తే విగ్రహాన్ని దాంట్లో కూర్చోబెట్టే సమయం అని అర్థం కాదు. విగ్రహం కింద ఉండేటటువంటి యంత్రం ఏదైతే ఇందాక అనుకున్నామో ఆ యంత్రం పెట్టేదాన్ని ముహూర్తం అంటారు తప్ప విగ్రహాన్ని కూర్చోబెట్టేదాన్ని ముహూర్తం అనరు. బాగా గమనించుకోవాలి.
అక్కడ ఫలాని చోట వివాహం జరుగుతోంది అని అంటే మంగళసూత్రం కట్టడాన్ని వివాహం అని అనుకుంటారు. కానీ సుముహూర్తం ఉంటే జీలకర్ర బెల్లం పెట్టేది మాత్రమే ముహూర్తకాలం అయినట్లుగా కొద్ది అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. అలా ఉండేటటువంటి ఏ యంత్రం పైనుండేటటువంటి శిలని నువ్వు అనుకున్నటువంటి శంకరుడిగానో రామునిగానో అమ్మవారిగానో స్పష్టమైనటువంటి రూపాన్ని ఇచ్చి మనకి అమోఘమైన భక్తి శక్తి యుక్తుల్ని ప్రసాదిస్తుందో, మనం అనుకున్నటువంటి కోరికని తీర్చేదిగా అవుతుందో, అదంతా కూడా కింద ఉన్నటువంటి యంత్రం యొక్క శక్తి. శాలాగ్రామం గురించి అనుకుంటే ఈ యంత్రాలు ఎందుకు మాకు అనుకోవద్దు. ఒక పోలిక చెప్తే తప్ప ఇంకోటి అర్థం కాదు. ఏ యంత్రం కింద ఉన్న కారణంగా పైనున్నటువంటి దైవం శక్తిమంతుడు అయ్యాడో అలా మన దైవ మందిరంలో పెట్టేటటువంటి ఏ శాలాగ్రామం, శాలగ్రామం అని అంటున్నారే, శాలాగ్రామం చిన్నగా ఉండేటటువంటి ఒక రాయిగా కనిపించేది ఏదుందో అది కూడా ఆవు పాలతో శుభ్రం చేయబడి చదువబడవలసిన మంత్రాలన్నింటినీ చదివినటువంటి సందర్భంలో ఆ రాయిగా కనిపించేటటువంటి శిల శాలాగ్రామం అవుతుంది. నిజానికి అది గ్రామం, ముట్టి రాయే. ఆ రాతికి ఈ మంత్రశక్తి చేరగానే అది శాలాగ్రామంగా మారుతుంది. మరి మనం నివేదనని చేస్తే ఆ నివేదనని స్వీకరించేతనం, హృదయం నుండి వాంఛితం కోరికని నివేదన చేస్తే అంటే చెప్తే ఆ కోరికని గ్రహించగలిగినటువంటి తనం, మనం కష్టంతో ఉంటే కష్టంతో ఉన్నామనే యథార్థాన్ని కళ్ళ ద్వారా చూచి గమనించగలిగిన తనం, ఇన్ని కలిగి ఉంటుంది. బాగా ఆలోచించుకోగలగాలి. మేము ఈ కాలంలో విజ్ఞాన శాస్త్రం చదువుతున్నామే, మాకు ఇవేవి అసలు తెలిసేందుకు, ప్రమాణాన్ని చూపేందుకు, సాక్ష్య ఆధారాలని పరిశీలించుకునేందుకు అవకాశం లేకుండా గాలిలో మాటలుగా అనిపిస్తున్నాయి అని అనుకుంటాం. ఓ తండ్రికి పిల్లవాడు నమస్కరిస్తూ ఉంటే తండ్రి పరమానందపడుతున్నాడు. ఆ తండ్రి ఆనందాన్ని ఏ విజ్ఞాన శాస్త్రం వ్యక్తీకరించగలుగుతుంది? ఓ ఆవు దూడ గంతులు వేస్తూ ఉంటే ఆవు కళ్ళను పెద్దవి చేసుకుని భలే సంతోషిస్తూ ఉంటుంది. దగ్గరకు రాగానే అది నోటితో నాకుతుంది దాని శరీరాన్ని. ఈ ఆనందాన్ని ఏ విజ్ఞాన శాస్త్రం ఏ కొలతతో చూపించి ఇదిగో ఇంత ఆనందాన్ని ఈ ఆవు పొందింది, ఇంత ఆనందాన్ని ఈ దూడ పొందిందని వ్యక్తీకరించగలుగుతుంది? ఓ గురువుకి సాష్టాంగపడి ఓ శిష్యుడుంటే మొత్తం కడుపులో ఉన్న విద్య మొత్తాన్ని ఆ శిష్యుడికి చెప్పాలని గురువు అనుకుంటున్నాడే, ఆ లో అభిప్రాయం యొక్క చిక్కదనం ఎంతో ఏ విజ్ఞాన శాస్త్రం చెప్పగలుగుతుంది? మనం అనుకునే విజ్ఞాన శాస్త్రపు పరిమితి కొంతవరకు మాత్రమే. దానికి అతీతమైనటువంటి అమోఘమైన శక్తిని మనం గమనించగలిగిన రోజున విజ్ఞాన శాస్త్రం ఎంత తక్కువైనదో ఆధ్యాత్మిక శాస్త్రం ముందు మనకి తెలుస్తుంది. ఓ వ్యక్తి విపరీతమైన మానసిక మనోవ్యథతో అలా వణికిపోతున్నటువంటి సందర్భంలో సమాశ్వాసనం ఓదార్చేటటువంటి మాటల్ని చెప్తే ఆ ఓదార్పు మాటలు ఆ మనిషికి ఎంత ధైర్యాన్ని ఇస్తాయో, ప్రాణం మీద ఆశని కలిగిస్తాయో, ఆ ఆశ ఆ ధైర్యం అనేది 100 మంది తుపాకులు నిలబడ్డటువంటి భటుల ద్వారా సాధ్యం కాదు.
విపరీతమైన మానసికమైనటువంటి భయంతో వణికిపోయే వ్యక్తికి ఆయుధాలని పట్టినటువంటి సైనికుల కంటే మనం చెప్పే సమాశ్వాసన వాక్యాలు, ఓదార్పు మాటలు ఏవైతే ఉంటాయో అవి 1,00,000 మంది సైనికులు తనలో ఉన్నటువంటి ధైర్యాన్ని నింపుతాయి. ఇది ఏ విజ్ఞాన శాస్త్రం నిరూపిస్తుంది? ఆలోచించి చూడండి. అందుకని శిలాభవతి శంకరః. మనం ఏ చిన్నదైనటువంటి శిలని చూస్తామో అది శంకరుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, నారసింహుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, గణపతి కావచ్చు, ఎవరైనా కావచ్చు. అది శాలలో పెట్టేటటువంటి గ్రామం, దైవ మందిర శాల ప్రదేశంలో పెట్టే గ్రామం కాబట్టి అది శాలాగ్రామము అవుతుంది. ఇప్పటికి కూడా అనుష్ఠాన పరులైనటువంటి వాళ్ళు తమ అనుష్ఠానాన్ని పంచ ఆయతనం అనే పేరిట తీసుకువెడుతూ ఉంటారు. ఆదిత్యమంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం. ఐదుగురు ఉంటారు. ఆ చిన్నదైనటువంటి దేవతా అర్చన పెట్టి అంటారు, దాంట్లో ఐదుగురు ఉంటారు. ఆదిత్యం సూర్యుడు, అంబికాం పరమేశ్వరి, విష్ణు విష్ణువు, గణనాథం వినాయకుడు, మహేశ్వరం శంకరుడు. ఈ ఐదుగురికి సంబంధించినటువంటి ప్రతిమలు ఐదు ఉంటాయి. ఐదైదు చిన్న రాళ్ళు అనుకోండి కనీసం. వినాయకుడు రూపంతో కనిపించవచ్చు, అలాగే శంకరుడు రూపంతో కనిపించవచ్చు, అమ్మవారిది చిన్న విగ్రహం ఏదైనా ఉండవచ్చు. ఒకవేళ ఎవరి విగ్రహము లేకపోయినట్టయితే శాలాగ్రామములు చిన్న చిన్న రాళ్ళు రెండు ఉంటాయి. నిజమైనటువంటి అనుష్ఠాన పరులైతే ఐదు ఐదు విధములైనటువంటి చిత్రమైన రాళ్ళు కనిపిస్తాయి. ఆ ఐదిటిలో మధ్యగా ఎవరిని ఏర్పాటు చేస్తే, అంటే నాలుగు దిక్కులా నలుగురిని పెట్టి మధ్యలో ఏ దైవాన్ని ఏర్పాటు చేస్తే అది ఆ పంచాయతనం అవుతుంది. ఉదాహరణకి విష్ణువుని మధ్యలో పెట్టి నలుగురిని నాలుగు దిక్కులా ఏర్పాటు చేస్తే ఇప్పుడు అనుకున్న ఐదుగురు దేవతల్లో అది విష్ణు పంచాయతనం అవుతుంది. అలాగే గణపతిని మధ్యలో పెట్టి మిగిలిన నలుగురిని నాలుగు దిక్కుల్లో పెడితే అది గాణాపత్యం, గణపతి పంచాయతనం అవుతుంది. మధ్యలో సూర్యుని పెట్టి నలుగురు దేవతల్ని నాలుగు దిక్కుల్లో పెడితే అది సౌర పంచాయతనం అవుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటటువంటి అన్నవర క్షేత్రానికి వెళ్ళి మనం పరిశీలించి చూస్తే యంత్రశాల అని కనిపిస్తుంది, దైవం పైన ఉంటే కింద. అక్కడ చూసినట్లయితే ఆగ్నేయంలో వానరముఖ గణపతి కనిపిస్తాడు. అలాగే నైరుతిలో స్వచ్ఛంగా సూర్యుడు స్త్రీ రూపంలో కనిపిస్తాడు. ఆగ్నేయం నైరుతి అయ్యాక వాయవ్యంలో అమ్మవారు కనిపిస్తుంది, ఈశాన్యంలో సాక్షాత్తు శంకరుడు కనిపిస్తాడు. మధ్యలో ఈ నలుగురికి మధ్యలో విష్ణువు అలా ఉంటాడు కాబట్టి అది విష్ణు పంచ ఆయతన క్షేత్రం అన్నమాట. సరిగ్గా ఆ మధ్యలో ఏ బిందువైతే ఉంటుందో ఈ నాలుగు కోణాలకి మధ్యలో ఆ పైన ఉంటాడు రాజ్య లక్ష్మీ సమేతుడై అన్నవర క్షేత్ర స్వామి అయినటువంటి శ్రీ వీర వెంకట సత్యనారాయణ మూర్తి. ఆ పక్కనే శంకరుడు ఉంటాడు. కాబట్టి అది విష్ణు పంచాయతన క్షేత్రం అని భావించాలి. అలాంటి ఐదిటికే ప్రత్యేకంగా ఐదు రాళ్లని ఏర్పాటు చేసుకుని, రాళ్ళంటే ప్రత్యేకంగా శాలాగ్రామం అని చెప్పామే, అదో చిత్రమైన విధంతో నునుపుగా ఉండేటటువంటి రాళ్ళుగా కనిపిస్తాయి. ఆ ఐదిటిని ఏర్పాటు చేసుకుని మధ్యలో మీరు శివ పంచాయతం కావలిస్తే శివుణ్ణి, సౌర పంచాయతం కావలిస్తే సూర్యుడిని, గణపతి పంచాయతం అయితే గణపతిని ఇలా ఏర్పాటు చేసుకుని ఐదుగురికి సంబంధించిన మంత్రజపాన్ని చేస్తూ నిత్యం చేయవలసిన అర్చన చేసి యథార్థమైన నివేదనని చేస్తే అనుకున్న వాంఛితం నెరవేరుతుంది. ఆ శాలాగ్రామం ఏదైతే ఉందో అటువంటి శాలాగ్రామాన్ని నిత్యం అనుష్ఠానం చేసేటటువంటి మహాత్ముడైన ఒక విప్రుడికి దానం చేస్తూ, అయ్యా మా గోత్రం ఇది, మా వంశం ఇది, నేను ఈ కోరికతో ఎదురు చూస్తూ బాధపడుతూ ఉన్నాను, ఇది తీరలేదని, ఇలాంటి సంతానం నాకు కావాలి అనే అభిప్రాయంతో ఆ శాలాగ్రామాన్ని నిత్య అనుష్ఠానం చేసేటటువంటి వ్యక్తికి కానీ దానం ఇచ్చినట్లయితే అది శాలగ్రామ దానం, శాలాగ్రామ దానం అవుతుంది. కాబట్టి ఆ శాలాగ్రామాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి మహానుభావుడు మన గోత్ర నామాలతో నిత్యం అనుష్ఠానాన్ని చేస్తూ అభిషేకాన్ని ముగించి ఆ విధమైన అలంకారాన్ని చేసి తగు నివేదనాన్ని ఏర్పాటు చేస్తే దేవతా అర్చన సంబంధించిన ఆ పెట్టెలో ఉన్న కారణంగా ఆ అనుగ్రహ ఫలితంగా మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అందుకోసం శాలగ్రామ దానం అన్నారు. శాలాగ్రామ దానం ఇవ్వడం అది దాంట్లో ప్రయోజనం. అటువంటి దానికి అర్చన లేకుండా ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఇచ్చినట్టయితే ప్రయోజనం నెరవేరదు. ఉదాహరణకి ఒక తులసి మొక్కని ఎవరికైనా ఒక దానంగా మనం ఇస్తే ఆ తులసిని వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి తులసి కోటలో అలా పాతుకున్నా, లేక వారి పెరటిలో ఎదురుగండా రాజద్వారం నుంచి చూడగానే కనిపించే ప్రదేశంలో వారు పాతుకున్నా, లేక చక్కనైనటువంటి కుండీలో దాన్ని పెంచుకుంటూ ఉన్నా, ప్రతినిత్యం ప్రదక్షిణాన్ని చేస్తూ అర్చన చేసి చక్కనైనటువంటి నీటిని పోసి పుష్పాన్ని అలా అర్పించినా ఆ పెట్టబడ్డటువంటి తులసికి నిత్య పూజ సాగుతోంది కాబట్టి తులసీదేవి అనుగ్రహం మనకి లభిస్తుంది. అలా కాకుండా అన్ని మొక్కలతో సమానంగా ఎక్కడో పెంచడమో లేకపోతే ఎక్కడో పడవేయడమో అది ఎండిపోవడమో లాంటి పని మనం కానీ చేయించే విధంగా ఉండి అనాచారంగా ఉన్న వాడికి ఇస్తే ప్రయోజనం సిద్ధించదు సరికదా ఈ తులసి మరొక చోట కానీ పెంచబడ్డట్టయితే వచ్చే పుణ్యాన్ని కూడా మనం కోల్పోతాం. పూర్వులు అందుకే ఆలోచించి సమర్థుడైనటువంటి వాడికి దానం చెయ్యాలి అని అంటూ ఉండేవారు. వివాదశ్చ వివాహశ్చ సమయోరేవ శోభతే. ఏదైనా సరే ఓ దానమైనా సరే ప్రతిగ్రహీత దానాన్ని స్వీకరించేటటువంటి వ్యక్తి ఎలాంటి వాడు కావాలి అంటే దానాన్ని సక్రమంగా వినియోగించేటటువంటి వాడైతేనే వాడికి దానం చేయాలి. భోజనాన్ని బాగా చేసినటువంటి వాడు మన ఇంటికి అతిథిగా వస్తే వాడికి ఇది తినండి అది తినండి అని ఇస్తే మనం పెట్టినటువంటి ఒత్తిడి కారణంగా కొద్దిగా అలా ఓసారి కొద్దిగా తిని వెంటనే అవతల పడేస్తాడు, దానివల్ల ప్రయోజనం ఉండదు. అదే నిజమైనటువంటి భోజన అర్థి ఆకలితో వచ్చినటువంటి వాడికి ఆహారాన్ని ఇస్తే ఎంతో ఆనందపడి ఎంత సుఖకరంగానో భుజించి అన్నదాత సుఖీ భవ, ఓ అన్నదాత, ఓ అన్నదాత సుఖీ సుఖం కలిగిన వాడివి భవ అగుదువుగా కానీ ఎంత జాగ్రత్తగా ఆశీర్వదిస్తాడో ఆ ఆశీర్వచనం మనకి ఫలితాన్ని ఇస్తుందో అలా చక్కనైనటువంటి శాలాగ్రామానికి నిత్యం పూజ చేసేటటువంటి మహాత్ముడైన విప్రుని కాని దానాన్ని చేసినట్టయితే మన పేరిట నిత్య అర్చన అక్కడ సాగుతుంది. కాబట్టి ఆ శాలగ్రామ పూజని చేసినటువంటి వ్యక్తి యొక్క తప ఫలితం మన మీదికి అలా ప్రవహించి సంతానం కలిగే అవకాశం లభిస్తుంది.
పూర్వులు రోగాలని మాత్రమే చెప్పలా, పూర్వులు కష్టాలని మాత్రమే ఏకరవు పెట్టలా, పూర్వులు ఇబ్బందుల్ని మాత్రమే తెలియచేయలే, వ్యాధులకి సంబంధించిన చికిత్సని చెప్పారు. కష్టాలు తీరేందుకు కావలసిన మంత్రాలని ప్రబోధించారు. ఇబ్బందులని దాటేందుకు కావలసినటువంటి ఏ విధానం ఉందో దాన్ని సూచించారు. ఆచరించకపోవడం మన నేరం తప్ప, అయ్యో ఇలాంటి ఇబ్బందులో మగ్గుతున్నా మాకెవళ్ళు దిక్కులేరు అని అనుకోవడం మన తప్పు తప్ప వాళ్ళది ఏమాత్రమూ కాదు. అందుకోసం సాలగ్రామ దానాన్ని చెయ్యండి అని దంపతికి చెప్పగానే ఆ ఇరువురు యథార్థంగా దంపతి శాలగ్రామ దానాన్ని చేసి ఆయనకి నిత్య నియమంగా ఈ విధంగా చేయవలసిందని గోత్ర క్రమాన్ని చెప్పి ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఫలితంగా వాళ్ళకి సత్సంతానం కలిగిందని కార్తిక పురాణం మనకి తెలియజేస్తుంది. అందుకని ఎక్కడైనా తీర్థయాత్రకి వెళ్ళినటువంటి సందర్భంలో నిజంగా యథార్థమైనటువంటి పూజాపరుడు, ధర్మనిష్ఠుడు, అనుష్ఠానపరుడైనటువంటి వ్యక్తికి సాలగ్రామాన్ని కానీ మనం తెచ్చి దానం చేసినట్టయితే, మన గోత్రక్రమాన్ని చెప్పినట్టయితే సంతానం కలుగుతుందనే యథార్థాన్ని స్వయంగా కార్తీక పురాణం ద్వారా మహర్షి మనకి తెలియచేస్తున్నాడు. అసలు ఈ పురాణాలన్నీ ఎందుకు మనం చదువుకోవాలి అంటే ఈ ఇబ్బందులన్నీ తీరి ముఖమంతా సంతోషకరంగా ఉండడం కోసమే. ఏ కష్టం వస్తే ఏది ఎలా తరించాలో ఆ మార్గాన్ని వాళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళు మహా ఋషులు. దాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళ మనం సామాన్య మానవులు. మన కష్టాలని దాటింపచేసేందుకు యోగ్యులైనటువంటి అభయాన్ని ఇచ్చే మహర్షులున్నారనే ధైర్యంతో మనం శాశ్వత కాలం జీవిద్దాం, సమస్యల్ని దాటి హాయిగా ఆనందంగా ఉందాం అని కార్తీక పురాణం తెలియజేస్తుంది. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.